రామకృష్ణ పండితులు గారు, అద్భుతం, అద్భుతం. ఈరోజు మీరు కాపాడింది మమ్మల్ని మాత్రమే కాదు, మీరు మా మిత్రుని కళ్ళు కూడా తెరిపించారు.
ఆచార్య, మీరు
ఆచార్య,
ఆచార్య,
మీరు ఈ పరిస్థితిలో, ఈ అవస్థలో ఇక్కడేం చేస్తున్నారు?
మేము ఇరుక్కుపోయాం మహారాజా. మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, మన విజయనగరం ఇరకాటంలో పడబోయింది మహారాజా. పైగా దాసి కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది. మేం చూస్తూ ఉండలేకపోయాం. అందుకే మేము రాణి వస్త్రాలు ఆభరణాలు ధరించి పరిస్థితిని చేదాటకుండా చేశాం. అలా రామకృష్ణ పండితుల వారి ఉపాయాన్ని మేము సఫలం చేశాం.
మహారాజా, అది
మహారాజా, మీకు చాలా బాగా తెలుసు కదా, మేము రాజ్యం గురించి ఎంత దిగులు పడుతూ ఉంటామో. ఈ రోజు బలిదానం చేయవలసిన సమయం వచ్చేసరికి మేము అస్సలు వెనకడుగు వేయలేదు మహారాజా.
అద్భుతం ఆచార్య, అద్భుతం. ఈరోజు మీరు అనర్థం జరగకుండా కాపాడారు.
ధన్యవాదాలు మహారాజా.
ఇక రాణిగారు దొరికితే చాలు, అంత కుదుట పడుతుంది.
ఎక్కదెక్కతున్నా
మీకు ఏకదొక్కదున్న వచ్చేసాడేంటి?
ధర్మపాల మహారాజు గారికి జై.
మీరు లంక నరేష్ ధర్మపాల్ కదా?
ఎకదెక్కతున్నా. ఇదేంటి గురుదేవా, ఏమిటి ఈ వేషం?
మీరు
వ్యక్తిత్వ పరివర్తన రోగం. అవును, వీరికి కూడా. ఏం చెప్పమంటారు రాజా ధర్మపాల్ గారు, అదేమిటంటే మా గురువు గారి మనసులో మహిళల పట్ల ఎంత గౌరవము, ఎంత మర్యాద ఉన్నాయంటే అప్పుడప్పుడు వారు వారి వస్త్రాలు ధరించి స్వయంగా వారిలాగా ప్రవర్తించడం మొదలు పెడతారు. అవును కదా గురుదేవా? అవును, అలా ప్రవర్తించి చూపండి, వీరికి చూపించండి. చాలు చాలు.
ఇంతకీ మిత్రమా, మీరు మాకు ఒక విషయం చెప్పండి. మీరు ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళడానికి ఎన్నిసార్లు బయలుదేరుంటారు? లేదు, మీరు మాకు నిజం చెప్పేసేయండి. మహారాణి మున్మున్ గారు అటువంటి మొక్కు ఏదైనా మొక్కుకున్నారా మీరు అక్కడికి వెళ్ళి దాన్ని తీర్చుకోవడానికి?
రాణి పట్ల ప్రేమ ఎలా ఉంటుందో అది మీకు చాలా బాగా తెలుసు.
తెలుసు, మాకిద్దరున్నారు కదా.
మాకు కూడా ఇద్దరున్నారు కదా. లేదు
కేవలం ఒక్కసారి రాణిని మేమే కలిసి అడుగుతాము, వారికి తిరుపతి నుంచి ఏమేం కానుకలు కావాలి అని. అప్పుడు మేము మా హృదయం మీద పెద్ద వెండరాయి పెట్టుకొని తిరుపతికి బయలుదేరిపోతాము.
మిత్రమా, ఒకవేళ మహారాణి ఒకవేళ మహారాణి గారు హాయిగా నిద్రపోయి లేచిన తర్వాత మేమే స్వయంగా వారిని అడుగుతాం, వారికి తిరుపతి నుంచి ఏమేం కావాలో. అప్పుడు మేము ఎవరినైనా దూతను పంపించి మీకు ఆ సందేశం తెలిసేలా చేస్తాము. కానీ ఇదంతా జరగాలి అంటే ముందు మీరు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి కదా. వెళ్ళండి.
వెళ్ళొస్తాము. ఎక్కదెక్కతున్నా మా రాణి ఇంత సన్నగా ఎలా అయిపోయారు?
అది
అదేంటంటే లంకరాజు గారు, అది రాణి సాత్విక భోజనం చేస్తున్నారు. ఈ సాత్విక భోజనం ఏదైతే ఉంటుందో అది వెంటనే అరిగిపోతుంది. వారు అందుకే సన్నగా అయిపోయారు.
అవునవును. అదేమిటంటే రాజా ధర్మపాల్ గారు, ప్రేమ ఎక్కువైతే ప్రతి తల్లికి తన పుత్రుడు ఎప్పుడూ సన్నగా ఉన్నట్టే కనిపిస్తాడు. అదేవిధంగా మీకు కూడా ప్రేమ కొలది మీ భార్య ఎప్పుడూ సన్నగా ఉన్నట్టే అనిపిస్తున్నారు కదా.
ఎక్కదెక్కతున్నా రామకృష్ణ పండితులు గారు, బహుశా మీరు చెప్పిందే నిజమేమో. మహారాజా మిత్రమా, మీ రాజ్యంలో మేము నిశ్చింతగా ఉంటాము. ఇక మేము తిరుపతికి వెళ్ళే వస్తాము.
అయ్యో భగవంతుడా!
మణి, ఈరోజు మీరు సమయస్ఫూర్తి చూపించారు. మునిగిపోయేవాడికి తెడ్డందించి కాపాడేశారు.
అద్భుతం ఆచార్య, మీ శిష్యులు కూడా అద్భుతంగా చేశారు. అయినా మనం వీలైనంత త్వరగా మహారాణిని వెతికి తీసుకురావాల్సి ఉంటుంది. అది కూడా మహారాజు ధర్మపాల్ తిరిగి రావడానికి ముందే. ఈరోజు మేము విజయనగర రాజ్య సామ్రాట్టులో ఈ ప్రకటన చేస్తున్నాము. మేము మీ అందరి సమక్షంలో ఈ ప్రకటన చేస్తున్నాము. అందరికంటే ముందు ఎవరైతే మహారాణిని వెతికి తీసుకొస్తారో వారికి పురస్కారం అందజేస్తాం.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు గురుదేవా, ప్రణామాలు.
అరే అరే మా ప్రియ శిష్యులారా, దొరికారా?
అవును గురుగారు, దొరికారు.
చూసావా చూసావా, మేం చెప్పాం కదా వరుణమాల, మా శిష్యులు తెలివైన వారు. మాకు వీరిని ఆ పరమేశ్వరుడే పంపించారని అనిపిస్తోంది.
అవును స్వామి, గురువుకి తగిన శిష్యులు అనిపించుకున్నారు.
చెప్పండి చెప్పండి ధనిమణి.
మేము ఎక్కడికి వెళ్ళినా సరే వెళ్ళిన ప్రతి చోట మీ పేరే చెప్పేవాళ్ళు. అక్కడే మాకు దొరికారు.
అలాగా, మా పేరుకి ఉన్న కీర్తి అటువంటిది.
కానీ మీరు మాకు విషయం చెప్పండి, మీరు వారిని ఇక్కడికి నివాసానికి ఎందుకు తీసుకురాలేదు?
గురువుగారు, మేము నడిచి నడిచి అలసిపోయాం, అందుకే దారిలోనే తినేశాం.
ఏమిటి తినేశారా? ఈ తినడం ఏమిటి?
అదేమిటంటే గురువుగారు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ మీ పేరు చెప్తూనే ఉన్నాము, భిక్ష అడుగుతూనే ఉన్నాము. మీ పేరు చెప్పాము, భిక్ష దక్కింది తినేసాం. మీ పేరు చెప్పాము, భిక్ష దక్కింది మళ్ళీ మళ్ళీ తినేస్తూనే ఉన్నాము.
ముయ్యండ్రా, ముయ్యండి రెండు కాళ్ల గాడిదల్లారా. మేం రాణి మున్మున్ గారి గురించి మాట్లాడుతున్నాం.
అలాగా, అయితే ఇలా చెప్పండి గురువుగారు, మేము రాణిగారిని అన్ని చోట్ల వెతికాం. తనని ఎంతగా వెతికామంటే ఇక్కడ చూడండి, మా పాదుకలు కూడా విరిగిపోయాయి. చూడండి జాగ్రత్త. కానీ రాణిగారు మాత్రం ఎక్కడ కనిపించలేదు గురువుగారు.
రే, మీ వంటి గాడిదల నుంచి ఏమైనా ఫలితాన్ని ఆశించడం మూర్ఖత్వంతో కూడిన పని. మమ్మల్ని ఆలోచించనివ్వండి. రాణిగారిని వెతికి పురస్కారం ఎలా దక్కించుకోవాలి?
ఇందులో ఆలోచించాల్సింది ఏముంది గురువుగారు? రామకృష్ణ పండితుడు గారు మీ ఆట కట్టిస్తాడు, పురస్కారం కూడా అతనే తీసుకువెళ్ళిపోతాడు. మీకు మాత్రం ఏమీ దక్కనివ్వడు.
కానీ స్వామి, మీకు ఎవరినైనా వెతకాల్సిన అవసరం ఏముంది? ఎవరినంటే వారిని మీరు ప్రత్యక్షమయ్యేలా చేయగలరు.
అలాగా? ఎలా?
గుర్తు తెచ్చుకోండి స్వామి, నా బంగారు హారం కనిపించకుండా పోయింది కదా, మీకు గుర్తుందా? మీరు మంత్రోచ్చారణ చేసి విభూతి చల్లారు. అప్పుడు నలువైపులా పొగ కమ్ముకుంది. అలా పొగ కమ్ముకోగానే ఆ హారం ఎదురుగా కనిపించింది. నేను ఇప్పుడే వస్తాను.
మేము అటువంటిది ఎప్పుడైనా చేశామా?
చూసావా, ముసలోడు మళ్ళీ మర్చిపోయాడు.
అలా అయితే మనం గుర్తు చేద్దాం.
గురుగారు, మీకు గుర్తులేదా? మీ ప్రియ భక్తురాలు సౌదామిని దేవి గారింటికి ఒంటికాల మీద పరుగులు తీసుకుంటూ వెళ్ళారు కదా వణుక్కుంటూ.
గురుగారు, మీకు ఇది కూడా గుర్తులేదా? మీరు వారికి కానుక సమర్పించిన, అంటే కానుకగా ఇచ్చిన గురుమాత హారంని మళ్ళీ వారి నుంచి తీసుకువచ్చి మళ్ళీ గురుమాతకి తిరిగిచ్చేశారు కదా. మీరు మళ్ళీ మర్చిపోయినట్టున్నారు.
అరే నోరు ముయ్యండ్రా, ముయ్యండి మూర్ఖులారా. మేం దిగులుగా ఉన్నాంరా. రాణిగారు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎక్కడున్నారో, ఎలా దొరుకుతారో, ఎక్కడ దొరుకుతారో.
ఇది తీసుకోండి స్వామి, ఇదిగోండి విభూతి తీసుకోండి. ఇక మీ మంత్రశక్తితో రాణిగారిని పిలిపించేయండి. తీసుకోండి స్వామి.
విభూతి బాలేదు.
లేదు లేదు స్వామి, విభూతి చాలా బాగుంది. ఇది క్రితంసారి వాడిన విభూతి నుంచి కాస్త మిగిల్చాను.
లేదు. సరే సరే ఇవ్వు. ఓం ఓం.
గురుగారు ఇంకా ఊదండి, ఊదుతూనే ఉండండి.
అలాగే ఊదండి గురుగారు, అలాగే ఊదండి, ఊదండి.
ఏంటి మేం చూస్తోంది? రండి రండి రాణి మున్మున్ గారు, మీరు సరైన స్థానం అంటే మా నివాసానికి విచ్చేయండి.
శిష్యులారా, శిష్యులారా, చూడండి చూడండి మా ప్రభువు గొప్పతనం. తమ శక్తులతో వారు రాణిని ప్రత్యక్షం అయ్యేలా చేశారు. పైగా మీరు వారే వచ్చేశారు అంటున్నారు. మా స్వామి ఇందుకు శ్రేయస్సు కూడా తీసుకోవాలనుకోవడం లేదు. మహాప్రభువులు స్వామి, మహాప్రభువులు.
మున్మున్నెవరు? నువ్వు మీ అమ్మనే మర్చిపోయావా?
అమ్మ అమ్మ ఎవరమ్మా? మాకు ఒక్క అమ్మే ఉండేది. మా అమ్మ చనిపోయి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. మీరు మా అమ్మ అయ్యే ప్రసక్తే లేదు. మీరు మా అమ్మ ఎలా అవ్వగలరు?
పాపాత్ముడా, బ్రతికుండగానే నువ్వు నీ తల్లిని చంపేశావా? ఇక్కడ చూడు నా చేతిలో ఏముందో.
ఇది కర్రపుల్ల.
ఇది కర్రపుల్ల కాదు, ఇది నీ తల్లి శస్త్రం. నువ్వు ఇది కూడా మర్చిపోయావా?
అయ్యా బాబోయ్, అయ్యో అయ్యయ్యో అయ్యో, దీనిని రాని ఎవరు చేశారు? అరే, తన మానసిక సంతులనం పోయినట్టుంది, మమ్మల్ని కొడుతున్నారు.
గురువుగారు, మీ మానసిక సంతులనం అయితే బానే ఉంది కదా?
అయితే గురువుగారు దాన్ని ఇంకెప్పుడు ఉపయోగిస్తారు? రామకృష్ణ పండితులు గారు ఏమన్నారో మర్చిపోయారా మీరు?
ఏమన్నారు రామకృష్ణ పండితుడు? ఏం చెప్పాడంటే, అవసరాన్ని మించి మెదడుని ఉపయోగించడం హానికరమని చెప్పాడు.
గురువుగారు, రామకృష్ణ పండితుడు ఏమన్నాడో అది మర్చిపోండి. ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాణి పిచ్చివారు కాదు, వ్యక్తిత్వ పరివర్తన రోగంతో బాధపడుతున్నారు.
వ్యక్తిత్వ పరివర్తన రోగం, ఇది రామకృష్ణ పండితుడే చెప్పాడు కదా.
గురువుగారు, ఇప్పుడు మీరు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈవిడ రాణి కాదు, ఈవిడ మీ అమ్మగారు. అమ్మగారు.
అలాగా? ఇదెవరు చెప్పారు?
మేమే చెప్తున్నాం.
ఎందుకు చెప్తున్నారు?
గురువుగారు, వీరినిప్పుడు మీ అమ్మగారులానే ఉండనివ్వండి.
అయ్యో, ఎందుకుండనివ్వాలి?
గురువుగారు, ఒకవేళ ఈ రాణిని మహల్కి రాజ్యసభకు తీసుకువెళ్లడంలో సఫలమైతే ప్రకటించిన పురస్కారం ఏదైతే ఉందో అది మొత్తం అంతా మీకే దక్కుతుంది.
అమ్మా, అమ్మా, మా అమ్మా!
స్వామి, మీరు చాలా గొప్పవారు. మీరు మీ శక్తులతో అత్తయ్య గారికి రాణి రూపంలో మళ్లీ ప్రాణం పోశారు. ఇక మేము వారికి అన్ని సేవలు చేస్తాం. ముందు చేయలేకపోయినవన్నీ చేస్తాం. నేను అల్పాహారంతో మొదలు పెడతాను.
మా యొక్క జనని, మా తండ్రి గారి ధర్మపత్ని ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు అమ్మా?
వెళ్ళు, అక్కడ కూర్చో. వెళ్ళి చెయ్యి చూపించు. కానివ్వు, చెయ్యి చూపించు, చెయ్యి చూపించు.
వద్దు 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 వద్దు, మేము చెయ్యి మాత్రం ముందుకు చాపం.
గురువుగారు, ఎన్ని ఎక్కువ దెబ్బలు తింటే అంత ఎక్కువ పురస్కారం దక్కుతుంది. దెబ్బలు తినండి, తినండి.
అమ్మా, ఇదిగో.
చాలా పెద్దవాడివైపోయావు కదా. ముందొకటి చెప్పు, పూజలు పునస్కారాల మీద ఎంత శ్రద్ధుంది?
అమ్మా, మీకు తెలుసా, ముందు రాజసభలో రాజగురువు అయిపోయాం. పదండి, మాతో పాటు రాజసభకి రండి, వచ్చి చూడండి చూడండి మా సమక్షంలో ఎవరెవరు తల వంచుతారు. అమ్మా,
ఎవరెవరు మా సమక్షంలో తల వంచుతారా? ఎప్పుడు వేరే వాళ్ళ తల వంచడం గురించే మాట్లాడతావు. రాజగురువు అయిపోయావు, కానీ మానవత్వం అనే పాఠాన్ని పూర్తిగా మర్చిపోయావు. పాఠమంటే గుర్తొచ్చింది, నేను నీకు ఒక కవిత చెప్పాను కదా, నీకది గుర్తుందా?
ఏం కవిత? ఆహా, ఆ కవిత చాలా అందంగా ఉండేది, సుకుమారంగా ఉండేది, కోమలంగా ఉండేది.
పక్కింటి కవిత గురించి మాట్లాడటం లేదు, విని అందరికీ వినిపించే కవిత గురించి మాట్లాడుతున్నాను. నేను నీకు ఉదయం నేర్పించాను కదా,
ఉదయం నేర్పించిన కవిత.
చెప్పు.
అమ్మా, ఈ కవితా పఠనం వదిలే, మేము బ్రహ్మాండ జ్ఞానం గురించి అన్ని విషయాలు చెప్తాం మీకు. వద్దు వద్దు వద్దు.
ఒక చిన్న కవిత గుర్తుండదు కానీ బ్రహ్మాండ జ్ఞానం గురించి చెప్తాడంట. కానివ్వు, నాతో పాటు చెప్పు. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కాడె వాడిగాడేమి కరము పాలు, భక్తి కలుగు చూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. కానివ్వు చెప్పు. వెళ్ళు, ఆ గోడ దగ్గర నుంచొని మొత్తం పద్యం అప్పచెప్పు.
మేము అక్కడ నిలబడం, మేము నిలబడం.
గురుగారు పద్యం చెప్పేయండి. కేవలం పద్యం మాత్రమే చెప్పమంటున్నారు. కవిత చెప్పేటప్పుడు మధ్యలో 2-3 మంత్రాలు కూడా చదివేయండి. వీరు స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు ఈవిడ్ని తీసుకుని మహల్కి వెళ్ళిపోవచ్చు.
మన పని అయిపోతుంది గురువుగారు.
అంతేనా? అలాగే అమ్మా, మేము అక్కడ నిలబడతాం. అమ్మా అమ్మా అమ్మ అమ్మ, కొట్టకూడదు కొట్టకూడదు. మేము చెప్తాం, మేము చెప్తాం. గంగిగోవు మంచిది, చక్కగా పాలిస్తుంది.
తత్తు తప్పు చెప్తున్నావు.
అవును అవును రాణిగారు, అంటే అమ్మగారు, మా గురువుగారు చాలా మంచి పని చేశారు. వీరి జీవితంలోకి రామకృష్ణ పండితుడు వచ్చినప్పటి నుంచి, అప్పటి నుంచి వీరి జీవితం నీరు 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 గారిపోతూనే ఉంది.
మాట్లాడుకో.
అయ్యో గురువుగారు, సరిగ్గా చెప్పండి, మీ గోరలో నేను దెబ్బలు తినాల్సి వస్తుంది.
గంగిగోవు తెల్లగా ఉంటుంది, సౌదామిని అందంగా ఉంటుంది. అమ్మా,
ఒక మామూలు పద్యం చెప్పడం కూడా రాదు, రాజగురువు ఎలా అయిపోయావు?
గంగిగోవు ఉంటుంది, గరిటె నిండా పాలిస్తుంది, దగ్గరికి వెళ్తే తంతుంది. విశ్వదాభిరామ వినురవేమా.
ఇది ఎలా ఉందంటే నీళ్లు లేకుండా ఇదే చేప, పద్యం కూడా రానటువంటి మా గురువు గారు.
బాబు తత్తు, రా, ఇక్కడికి రా నాన్నా.
అమ్మా అమ్మా అమ్మా, బాగా నొప్పిగా ఉందమ్మా.
అలాగా, నీకు బాగా నొప్పిగా ఉందా?
అమ్మా
ఇక్కడికి రా, ఇక్కడికి రా, అన్నీ తగ్గిపోతాయి.
అమ్మా
ఇక్కడికొచ్చి నిలబడు.
వీడికి శిక్ష పడేంత వరకు వీడు ఖచ్చితంగా మారడు. గుంజలు తీ.
వద్దమ్మా, వద్దు వద్దు వద్దు, గుంజీలు మాత్రం వద్దు. గుంజీలు తీస్తే నా మోకాళ్ళు నొప్పులు వస్తాయమ్మా.
నువ్వు గుంజీలు తీయాలి, అది కూడా 100 గుంజీలు. నేను లెక్క పెడతాను, కానీ మొదలుపెట్టు.
కానివ్వండి గురువుగారు, కానివ్వండి. మహారాజు గారు పురస్కారం దక్కించుకోవడానికి గుంజులే కదా తీయాల్సింది.
కానీ మొదలుపెట్టు. 1, 2, 3.
వద్దు, తప్పుగా చేశారు, తప్పుగా చేశారు, మళ్ళీ మొదలు పెట్టండి.
ఏం తప్పు చేశారా? సరిగ్గానే చేస్తున్నా కదా.
లేదు గురుగారు, మీరు అసలు సరిగ్గా చేయటం లేదు, మీరు మళ్ళీ మొదలు పెట్టాల్సిందే.
దాన్ని నేను చేస్తాను, నేను చేస్తాను. గురువుగారు నేను లెక్క పెడతాను, మీరు చేయండి. కానివ్వండి కానివ్వండి, కూర్చోండి. 1, మళ్ళీ కింద కూర్చోండి. 2, 3, కింద కూర్చోండి. 3, సరిగ్గా చేయండి. మళ్ళీ లేవాలి లేవాలి చక్కగా. 4.
అయ్యో భగవంతుడా, ఏంటి స్వామి మీరు చేస్తుంది?
అదేమిటంటే గురుమాత, మీ ముద్దుల అత్తగారు మా గురువుగారికి శిక్ష విధించారు. ఆవిడే అన్నారు. వారు ఏమన్నారంటే, గురువుగారు గుంజిళ్ళు తీసేంత వరకు వారు సభకు రారని చెప్పారు.
కానీ అత్తయ్య ఎక్కడున్నారు?
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళారు మా అమ్మ? అంటే అంటే లంక మహారాణి, అంటే మా పురస్కారం.
గురువుగారు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆవిడ ఇక్కడ నుంచి పారిపోయారు.
మళ్ళీ ప్రత్యక్షమయ్యేలా చేస్తాం. ఓం.
గురువుగారు చాలా ఆపండి.
రాణి మున్మున్ని ఎలా అయినా వెతికి తీరాలి, లేకపోతే అనర్థం జరిగిపోతుంది.
రామా, రామా, మేము నిన్నే వెతుకుతున్నాం.
ఎందుకు? దేనికోసం వెతుకుతున్నారు?
విజయనగరంలోకి గజ దొంగలు చూశారు.
గజ దొంగలా?
గుండెప్పి స్వయంగా తన కళ్ళతో చూశాడు. విజయనగరం మొత్తం భయంతో వణికిపోతుంది.
అవునులామా, నేను చూశాను. గజ దొంగ కాదు, గజ దొంగలానే అది కూడా ఒకటే. తన ముందు ఎవరు నిలవలేకపోతున్నారు.
ఏం ఆలోచిస్తున్నావు రామా?
నేనేం ఆలోచిస్తున్నానంటే, ఒకవేళ ఈ గజ దొంగ రాణి మున్మున్నైతే కాదు కదా.
రామా, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు.
బహుశా నా అనుమానమే నిజమై ఉండొచ్చు బంధు. గుండప్ప, ఆవిడ చూడ్డానికి ఎలా ఉన్నారు?
నేను కూరగాయలు తెవతానికి బజార్కి వెళ్ళాను. అక్కడ కుదరని ఆమెను ఒకసారి చూశాను. గుళ్ళం మీద వచ్చాను, నుదుటి మీద నల్లబొత్తుంది, ఇంకా చేతిలో కొలదా ఉంది.
ఏయ్! నేను మీకు ఎన్నెన్నో అవకాశాలు ఇచ్చాను మారటానికి, కానీ మీకు మాత్రం బుద్ధి రావటం లేదు. మీరందరూ ఈ గజ దొంగల రాణి జ్వాలాదేవిని అవమానించారు. ఇంటి పనులైతే శుభ్రంగా చేసుకుంటున్నారు, కానీ కేవలం ఒక్కరోజు మా దగ్గరికి రావటానికి మాత్రం సమయం లేదు. కొంచెం కూడా బాధ్యత లేని పని దొంగల్లా అనిపిస్తున్నారు మీరు. మీ అందరికీ కొంచెమైనా క్రమశిక్షణ అనేది ఉందా లేదా? అయినా మీలాంటి వాళ్లతో గజ దొంగల రాణి జీవితాన్ని ఎలా గడపాలో ఏంటో.
ఏయ్ ఏయ్ జ్వాల, నీ నోటి నుంచి ఇలా జ్వాలాముఖి వంటి మాటలు ఇక కట్టిపెట్టు. సార్వజనికంగా విజయనగరంలో ఇలా చేయటం చాలా చెడ్డ పనిగా భావిస్తూ ఉంటాం. ఇందుకు నేను నీకు శిక్ష పడేలా చేయగలను, కారాగారంలో కూడా బంధించగలను.
ఏంటి ఓ ఉపన్యాసాలిస్తున్నావు? సూటిగా చెప్పు, నీకెందులో వాటా కావాలని. పని మొదలయ్యిందో లేదో బికారులు వచ్చేసారు అడుక్కోటానికి.
ఏమన్నా బికారా? నేను విజయనగర సామ్రాజ్య కొత్వాల్ని. ఇక నువ్వు చేస్తున్న ఈ అపరాధానికి నేను నిన్ను ఇప్పుడే బంధించేయగలను. కాపాడండి, కాపాడండి! సైనికులారా, ఎక్కడికి పారిపోతున్నారు?
గంగిగోవు గరిటిస్తుంది, గరిటె కాదు ఏమిస్తుంది? గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. ఇదే అసలు పద్యం. అమ్మకి వినిపించాలి. ఇంకా దెబ్బలు తినకూడదు, ఇంకా దెబ్బలు తినకూడదు, అవ్వో తినకూడదు.
గురువుగారు, మీ రెండు కళ్ళు మీతోనే ఉన్నాయి కదా, రెండు కళ్ళు తుడుచుకొని చూడండి. ఈవిడ మీ అమ్మగారు కాదు, దొంగల రాణి జ్వాలాదేవి, గజ దొంగ జ్వాలాదేవి.
జాగ్రత్తగా చూడండి గురుగారు.